YS vivekananda reddy హత్య కేసులో ఆయన కుమార్తె YS Sunitha న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారు. కొందరిపైన ఆమెకు విపరీతమైన అనుమానం కూడా ఉంది, వాళ్ళకు వ్యతిరేకంగా కూడా పోరాడుతున్నారు. ఈ ప్రయత్నంలో ys sharmila కూడా ఆమెకు యాడ్ అయ్యారు. వీళ్ళిద్దరూ కలిసి వీలైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యక్తుల మీద ఉన్న కోపం కారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో నేలమట్టం చేయాలి అన్న ఉద్దేశంతో కూడా వాళ్ళు బహిరంగంగానే చెప్తూ ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు ycpని గెలిపించవద్దు అని. అయితే ఈ ప్రయత్నంలో YS Sunitha కేవలం తనకు అనుకూలమైన అంశాలపైన మాట్లాడడానికి ఇష్టపడుతున్నారా, తనకు ప్రతికూలమైన అంశాల విషయంలో మాత్రం ఎవరు మాట్లాడినా సరే తిరిగి వాళ్ళపైన విమర్శలు చేస్తున్నారా అన్న ఒక అభిప్రాయం కలుగుతుంది. ఈ కేసు విషయంలో ఈ నెల 30 వరకు మాట్లాడవద్దు ఎవరు అంటూ సునీత, షర్మిల, పురంధేశ్వరి, చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్, బీటెక్ రవి వీళ్ళ ఏడుగురు పైన ఎవరు మాట్లాడద్దండి ఎన్నికల సమయంలో ఈ అంశం పైన అంటూ కడప కోర్టు ఒక ఆదేశాలు ఇచ్చింది. ఈ ఆదేశాలను ఇప్పుడు సవాల్ చేస్తాం high court లోని YS Sunitha చెప్తున్నారు. ఆమెకు ఆ హక్కు కూడా ఉంది. ఈ ఆర్డర్ తప్పు అని కూడా ఆమె మాట్లాడారు ఇందాక ప్రెస్ మీట్లో. ఎన్నికల అఫిడవిట్లోనే అవినాష్ రెడ్డి ఈ కేసుకు సంబంధించి కూడా తనపైన కేసు ఉంది అని అఫిడవిట్లోనే చెప్పారు. ఈసీ నిబంధన ఎందుకు పెట్టారు? ఈ కేసులపైన ప్రజాప్రతినిధులపైన పోటీ చేస్తున్న అభ్యర్థులపైన ఏ ఏ కేసులు ఉండాలి అన్నది ప్రజలకు తెలియడానికే కదా, ఆ కేసుల గురించి చర్చ జరగాలన్న ఉద్దేశంతోనే కదా ఇలా అఫిడవిట్లో కేసుల వివరాలు చెప్పాలి అని చెప్పింది. కాబట్టి ఇప్పుడు అలా మాట్లాడకూడదు, ఆ కేసుల గురించి మాట్లాడకూడదు అని కోర్టు ఆదేశాలు ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? మేము high court లో సవాల్ చేస్తామని కూడా ఆమె చెప్తూ ఉన్నారు. సరే, ఛార్జ్షీట్లో ఉన్న కేసుల గురించే మాట్లాడుతున్నాం, ఛార్జ్షీట్లో ఉన్న అంశాల గురించే మాట్లాడుతున్నాం తామని కూడా YS Sunitha చెప్తున్నారు. కాకపోతే వీళ్ళు నిజంగానే కేవలం ఛార్జ్షీట్లో ఉన్న అంశాలనే మాట్లాడుతున్నారా అన్నది కూడా ఒక ప్రశ్నే నిజానికి చూస్తే. సరే, ఎవరు హత్య చేశారో అన్నీ తర్వాత కోర్టులు తేలుస్తాయి. ఇప్పుడు జరుగుతున్నదైతే రాజకీయమే. వీళ్ళు నిజంగానే ఛార్జ్షీట్లో ఉన్న అంశాలని మాత్రమే ప్రస్తావిస్తున్నారా అంటే ఒకసారి చూడాలి. ఎందుకంటే ఎక్కడా కూడా ఛార్జ్షీట్లో, సిబిఐ ఛార్జ్షీట్లో జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డిని వెనుకేసుకొస్తున్నారని ఎక్కడా చెప్పలేదు. కానీ YS Sunitha, ys sharmila ఇద్దరు జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డిని కాపాడుతూ ఉన్నారు, వీళ్ళని వెనుకేసుకొస్తూ ఉన్నారు, కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి, పార్టీనే ఓడించాలి అంటూ ప్రచారం చేస్తున్నారు. ఇదొకటి. రెండు, ఛార్జ్షీట్లో అవినాష్ రెడ్డి ఇంకా నిందితుడే, అనుమానితుడే, ఎక్కడా కూడా ఇంకా తీర్పు లేదు కోర్టులు. కానీ షర్మిల, సునీత ప్రచారం ఏం చేస్తున్నారు? షర్మిల అయితే నేరుగా అవినాష్ రెడ్డి హంతకుడు అని మాట్లాడుతున్నారు, YS Sunitha కూడా హంతకుడు అని మాట్లాడుతున్నారు, హంతకుల్ని ఓడించండి అంటూ మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇది తప్పు కదా. కేసులో నిందితుడుగా ఉన్న వ్యక్తిని ఏకంగా హంతకుడు అని వీళ్ళే కోర్టులాగా తీర్పులు ఇచ్చేస్తే మరి అవతల వాళ్ళు దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయకుండా కామ్గా ఎలా ఉంటారు? కేవలం ఛార్జ్షీట్లోని అంశాలే మాట్లాడవలసి వస్తే vivekananda reddy రెండో వివాహం చేసుకున్నారు. వివేకానందరెడ్డికి ఒక ముస్లిం ఆమెను పెళ్లి చేసుకున్నారు, ఒక కుమారుడు కూడా ఉన్నారని సిబిఐ ఛార్జ్షీట్లో కూడా చెప్పింది. ఆ అంశాన్ని యువతలు వాళ్ళు ప్రస్తావిస్తున్నప్పుడు మాత్రం చాలా సునీత చాలా తీవ్రంగా స్పందిస్తున్నారు. మొన్న ఒక వీడియోను కూడా వదిలారు. రెండో భార్య కుమారుడితో vivekananda reddy చాలా సరదాగా అక్కడ ఆనందంగా గడుపుతున్న దృశ్యాలకు సంబంధించి ఒక వీడియో కూడా బయటకు వచ్చింది. ఆ వీడియో బయటకు రాగానే YS Sunitha చాలా తీవ్రంగా స్పందించారు. vivekananda reddy పరువును తీయడానికి ప్లాన్ చేస్తున్నారు, ఆయన వ్యక్తిత్వాన్ని దెబ్బతీయడానికే వీళ్ళు ఆ వీడియోల్ని బయటకు వదులుతున్నారని అభ్యంతరం తెలిపారు. దాంతోపాటు ఆ కొద్ది రోజుల ముందు ఆమె మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఈ కేసు గురించి వివరాలు తెలుపుతున్నప్పుడు, మీ నాన్న రెండో వివాహం చేసుకున్నారు, ఒక కుమారుడు కూడా ఉన్నారు, మీకు దానిపైన ఐడియా ఉందా అని విలేకరులు ప్రశ్నిస్తే అక్కడ నిజాయితీగా ఆమె సమాధానం చెప్పలేకపోయారు. నో ఐడియా, నాకు తెలీదు అంటూ మాట్లాడారు. తెలీదా? నిజంగా ఛార్జ్షీట్లో ప్రస్తావించారు, మీడియాలో పెద్ద ఎత్తున దానిపైన చర్చ జరిగింది. సాక్షి మీడియాలో రాయడం కాదు, వైఎస్ vivekananda reddy హత్య జరిగిన కొద్ది రోజులకే ఆంధ్రజ్యోతి పత్రికలోనే పతాక శీర్షికల్లో రాశారు, వివేకానందరెడ్డికి రెండో వివాహం జరిగింది, ముస్లిం ఆమెను పెళ్లి చేసుకున్నారు, ఈయన కూడా మతం మారారు, ఒక కుమారుడు కూడా ఉన్నారంటూ ఆంధ్రజ్యోతిలోనే కథనం వచ్చింది. అయినా కూడా నాకు తెలియదు, మా నాన్న వివాహం చేసుకున్నారు, ఆ విషయం నాకు తెలియదు అని YS Sunitha అంటున్నారంటే ఆమె చిత్తశుద్ధి కూడా ఇక్కడ ప్రశ్నించాల్సిందే. బహుశా ఎస్ మా నాన్న రెండో వివాహం చేసుకున్నారు అని తాను అంగీకరిస్తే ఆస్తిలో రెండో భార్యకు రెండో భార్య కుమారుడికి కూడా వాటా ఇవ్వాల్సి ఉంటుందన్న ఉద్దేశంతోనే నాకు తెలియదు అని అంటున్నారా అనేది కూడా చూడాలి. నిజాయితీగా ఉండి ఉంటే సునీత, ఎస్ మా నాన్న వివాహం చేసుకున్నారు, మా నాన్న నిర్ణయాన్ని మేము గౌరవిస్తాం అని చెప్పాల్సింది. కానీ నాకు ఐడియానే లేదంటున్నారు. ఛార్జ్షీట్లో దాన్ని కూడా ప్రస్తావించారు. మరి ఛార్జ్షీట్ను ఆమె చదవలేదా, పత్రికల్లో చూడలేదా అన్న ఇది కూడా వస్తుంది. చనిపోయిన వ్యక్తి పరువును తీయడానికి వీళ్ళంతా ప్రయత్నిస్తున్నారు అని YS Sunitha అంటున్నారు. కానీ బతికుండి ఒక రాజకీయ పార్టీలు నడుపుకుంటూ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటూ ప్రజాప్రతినిధులుగా ఉన్నవారు వాళ్ళపైన, అంటే ఇప్పుడు ఎంపీ అవినాష్ రెడ్డి వరకు తీసుకుంటే ఆయన పైన కేసు ఉంది, ఆ కేసు వరకు మాట్లాడుతున్నారా? బియాండ్ వెళ్ళిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే పునాదులే రక్తంలో మునిగిపోయాయి, జగన్మోహన్ రెడ్డి హంతకులను వెనుకేసుకొస్తున్నారు, హంతకులని వీళ్ళే తీర్పిస్తున్నప్పుడు అవతల వాళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నాలు అయితే చేస్తారు, ముందే ఎన్నికల సమయం కాబట్టి. ఆ నేపథ్యంలోనే వీళ్ళు కోర్టుకు వెళ్ళి మాట్లాడకుండా ఆదేశాలు తెచ్చుకున్నారు. కరెక్ట్గా YS Sunitha కావచ్చు, షర్మిల కావచ్చు, కేవలం ఛార్జ్షీట్లోని అంశాలు మాత్రమే మాట్లాడుతూ వీళ్ళు నిందితులే, హంతకులు కాదు, హంతకులు అనుకోకుండా నిందితులు అంటూ మాట్లాడుతూ వచ్చింటే వీళ్ళు కూడా కోర్టుకు వెళ్ళి ఉండేవారు కాదేమో, విమర్శలు ప్రతి విమర్శలతోనే ఎదుర్కొనేవారు. కానీ నేను అవతల వాళ్ళపైన ఎంత విమర్శలైనా చేస్తాం, వాళ్ళ పార్టీనే నేలమట్టం చేసేస్తాం, లక్షలాది మంది కార్యకర్తలు నాయకుల జీవితాలతో ముడిపడి ఉన్న, భావోద్వేగాలతో ముడిపడి ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మేమిద్దరం అక్కా చెల్లెలం కలిసి నేలమట్టం చేస్తాం, కానీ మా వైపు నుంచి తప్పులున్నా సరే ఎవరు మాట్లాడకూడదు అన్నట్టుగానే వీళ్ళ వ్యవహారం ఉంది. అది పక్కాగా ఎక్కడ అర్థమవుతుందంటే vivekananda reddy రెండో వివాహాన్ని ప్రస్తావించినప్పుడు ఆమె చాలా సీరియస్ అవుతున్నారు. ఆ దృశ్యాలు బయటకు వచ్చినప్పుడు vivekananda reddy పరువు తీస్తున్నారు అంటున్నారు, అసలు పెళ్లి గురించి నాకు తెలియదు అని కూడా అంటున్నారు.
అంటే ఆస్తిలో వాటాలకు వస్తారు మళ్ళా అన్న ఉద్దేశం కావచ్చు. సో కాబట్టి చాలా కన్వీనియంట్గా తనకు అనుకూలమైన అంశాల విషయంలో మాత్రమే సునీత స్పందిస్తున్నారా అన్నదే చూడాలి. వీళ్ళు మేము లైన్ దాటలేదు, చట్ట ప్రకారమే ఉన్నాము అని వాళ్ళైతే హంతకులు అనే పదం వాడి ఉండాల్సింది కాదు. ఎందుకంటే హంతకులా కాదా అన్నది నిర్ధారించాల్సింది కోర్టులు. పైగా ట్రయల్ నడుస్తూ ఉండగానే ఒక నిర్ధారణతో ప్రచారం చేస్తూ ఉన్నారు. కడప జిల్లాలో అయితే మరీ దారుణంగా చేస్తూ ఉన్నారు, వీళ్ళే హంతకులు అని కూడా. హంతకులా కాదా అన్నది నిర్ధారణ అయ్యే వరకు, శిక్ష పడే వరకు ప్రతి నిందితుడు కూడా అమాయకుడే అని కూడా న్యాయస్థానాలు చెప్తూ ఉంటాయి. కాబట్టి ఏది ప్రూవ్ కాకనే వీళ్ళు ఒక ప్రూవ్ చేసేసి ఇంకా వీళ్ళ కలిసి వస్తున్న ఒకటే అంశం ఏంటంటే, సరే అది ఎవరు హత్య చేశారు అన్నది మనకు తెలియదు, కానీ ఇంకా తీర్పులు రాకముందే వీళ్ళు ఇంత ధైర్యంగా ప్రచారం చేయగలుగుతున్నారంటే వీళ్ళకి ఉన్న వెసులుబాటు ఒకటే. తొలి నుంచి కూడా ఈ కేసులో యువతల వాళ్ళకంటే అవతల వాళ్ళు చాలా అగ్రెసివ్గా ప్రచారం చేసుకుంటూ వెళ్ళిపోయారు. ప్రజల్లో ఒక నిర్ధారణ లాంటి తరహా వాతావరణాన్ని తీసుకురాగలిగారు తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ మీడియా కూడా అందుకు బాగా సహకరించింది. తొలి రోజుల్లో ఈ మధ్య అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి కౌంటర్లు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు, తమకు సంబంధం లేదని చెప్తున్నారు. కానీ తొలి రోజుల్లో ఆ ప్రయత్నాన్ని ఎక్కువగా చేయకపోవడం వల్ల వీళ్ళదే కరెక్ట్ ఏమో, అందుకే అవతల వాళ్ళు మౌనంగా ఉన్నారేమో అన్న ఒక వాతావరణాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగారు. అదే ఇప్పుడు YS Sunitha వీళ్ళు ఎన్ని ఆరోపణలు చేస్తున్నా కూడా వాళ్ళకు కొద్దిగా స్పేస్ దొరకడానికి ఏమో నిజమేనేమో వీళ్ళు చెప్తున్నది అన్నదానికి ఒక అవకాశం అయితే ఏర్పడుతుంది. వివేకానంద రెడ్డిని ఎవరు చంపారు ఏంటి అన్నది అయితే మనం నిర్ధారించలేం, కోర్టులు సిబిఐ తేల్చాలి. కొందరిపైన వైఎస్ సునీతకి అనుమానాలు ఉండవచ్చు, అనుమానాలు ఉండకూడదని కూడా ఏమీ లేదు. కాకపోతే దీన్ని కంప్లీట్గా పొలిటికల్గా కోణంలోనే తీసుకెళ్తున్నారు, రాజకీయ కోణంలోనే తీసుకెళ్తున్నారు. జగన్ ఓడించండి అంటున్నారు, హంతకులు అంటున్నారు, ఇంకా తీర్పులు రాకముందే. కాబట్టి ఇలాంటి వాతావరణంలోనే వీళ్ళు కాస్త ఏకపక్షంగా వెళ్తూ ఉన్నారా, బయాస్గా ఉన్నారా, అవతల రాజకీయ పక్షాలకు వీళ్ళు సహకరిస్తున్నారా అన్న విమర్శలు ysr congress party నుంచి వచ్చినప్పుడు వాటిని కూడా నమ్మాల్సిన పరిస్థితి అయితే వస్తుంది.